మరిగిపోయింది కుమారి.
మరిగిపోయింది బావ.
బాగా బాగా మరిగితేనే, ఇలా పచ్చి వాసన వేసేస్తుంది. ఓనర్ గారు ఫోన్ చేస్తారు. 4 గంటలకే ఫోన్ చేస్తారు అతను. డ్యూటీ ఉందట. ఇప్పుడు మరీ చిక్కగా చేసి కుమారి, కొంచెం పలచగా చెయ్యి. బాగా పలచగున్నట్టుంది, సరిపోద్దా?
సరిపోద్ది, అలా
ఆ?
అలా చిక్కగా అయిపోద్ది.
అలా చిక్కగా అవుద్దంటవా?
బాగా చల్లగా అయిపోయింది, తినేయండి.
చల్లగా అయిపోయింది కదా. బెల్లం ఇవి. వదిలే, వదిలే. కుమారి, సరే అయితే వెళ్తాను నేను.
వెళ్ళండి, జాగ్రత్త.
సరే అయితే, పాప ఇంకా లేగలేదు. చూడు, లేచిన తర్వాత ముస్తాబు చేసుకొని అల్లరి పెడితే కొంచెం జాగ్రత్త, కొట్టకు గట్ట.
సరే.
వెళ్తా.
సరే.
అన్న, పార్సల్ కట్టి నాకు.
అనయ్య, పార్సల్ కట్టా? అనయ్య, అయ్యా, పార్సల్ ఇచ్చేయండి. అయిపోయిందా? కట్టేశారా? ఇచ్చేయండి. కొంచెం టీ పోసారా? ఎందుకంటే లేట్ అయిపోయింది, కొంచెం పని ఎక్కువ ఉంది అయ్యా ఈరోజు, అందుకని తక్కువ వేయండి. చాలండి. గురు, పార్సల్ తెచ్చారా? Very good. ఈరోజు కట్టేసర్లపేట ఎదురు వలసకి సెంటర్లో వర్క్ జరుగుతుందండి. ఇగో పార్సల్ అయితే వచ్చేసింది. ఇప్పుడు భోజనాలకి అయితే దిగినాం మేము. ఇగో మనోడు వాటర్ బాటిల్ పార్సల్ రెండు పట్టుకొని వచ్చాడు. మొత్తం నాలుగు బళ్ళు అండి. ఇక్కడ ఇగో లోడింగ్ అవుతుంది. ఇగో ఇంకొస్తున్నాయి. ఇగోండి, ఇక్కడైతే వచ్చాయి. ఇప్పుడు ఇక్కడ చుట్టుపక్కల ఎక్కడ కూడాను చెట్టు నీడ లేదండి. ఈ రోజైతే ట్రాక్టర్ కిందే తినవలసి వస్తుంది. ఇగోండి, ఈ ట్రాక్టర్ కిందే తినాలండి అంతా. ఇగో మనోడు తీసుకొని వచ్చాడు, మనోందే ఈరోజు పని.
కొత్త ట్రాక్టర్ కింద అని చెప్పు.
ఇగో మన శ్రీకాంత్ కొత్త వలస, మా ఫ్రెండ్. ఇగో ఈడిదే ట్రాక్టర్ ఇక్కడ, కొత్త వలస ట్రాక్టర్. ఇగోండి, ఇక్కడ చెట్లు అయితే ఎక్కడా లేవండి. ఇక్కడైతే ఈ ట్రాక్టర్ కిందే ఇగో ఈ మండు టెంట్లో ఇక తినవలసి వస్తుంది. ఈరోజు పార్సల్ వచ్చింది. తమ్ముడు, నా ఛానల్ కొడతావా? కొడదు కానీ కొంచెం ఆ కడుపు మండిపోతుంది తీ తమ్ముడు, తర్వాత నేనే కొడతాను. P Balaji అని కొడితే వచ్చేస్తుంది. ఏడు తమ్ముడు, పప్పు వేశారు.
నీదా? నీది ఇది లేక.
ఏటి కూర? వంకాయ, ఇది బెండకాయ. ఏడు తమ్ముడు, ఇది బెండకాయ ఫ్రై చేశారు, పచ్చడి వేశారు, సాంబారు. ఇంకేటి వేశారు తమ్ముడు? పెరుగు రైస్ ఇచ్చారు అంతే. చూడు తమ్ముడు, తీ తమ్ముడు.
దెబ్బలా కొట్టడానికి నీకు కావాలి, లోడ్ మీద లోడ్.
అరే, రెండు వేసినాడు తమ్ముడు. <laughs> ఈ ఆకటి వెరైటీ ఉంది. లేదు తమ్ముడు, మీద తీసాను. దాంట్లోనే ఒకటి ఉంటుంది తమ్ముడు, దీంట్లోనే ఒకటి ఉంటుంది. నాకేసి ఇది, నువ్వు తిందు కానీ. అది ఓపెన్ చేయి తమ్ముడు. దాంట్లో లేకపోతే అప్పుడు ఎలాగో అడ్జస్ట్ అవుద్దాం.
అన్న, చెప్పు అన్న.
కొంచెం వేయి తమ్ముడు, కొంచెం వేయమ్మా, ఎక్కువ వద్దు, వేడిగా ఉంది. చాలమ్మా, చాలు, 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 చాలు. నీకు అది సరిపోద్దా? మరి కొంచెం అయినా ఎక్కువ వేసినట్టున్నావు తమ్ముడు. కుర్రోడు, నువ్వు తినాలి తమ్ముడు. మేము పర్వాలేదు, ఏముంది పెద్ద.
యూట్యూబ్ ఓపెన్ చేయగానే బాలాజీ అన్న వీడియోస్ వస్తాయి, చాలా బాగుంటాయి.
Thank you తమ్ముడు. చాలా. ఏం కూర తమ్ముడు ఇది?
మన పల్లెటూరు గ్రామం నుంచి ఇంత మంచిగా తీసిన వీడియో తీసిన అన్న.
అమ్మో, పొగిడేస్తున్నావు తమ్ముడు.
పొగిడేయడం కాదు, మామూలుగా నేచురల్ చెప్తున్నా.
Thank you తమ్ముడు, చాలా చాలా thank you నీకు. Thank you. గీతమ్మా, గీతమ్మా, తల్లి.
ఏం బా?
ఏది, పాప లేదా?
పాలకెళ్ళింది.
పాలకెళ్ళిందా? ఇంకో.
గ్రేప్సా?
గ్రేప్స్. పాప తింటదని.
బాగున్నాయి బా, ఫ్రెష్గా ఉన్నాయి.
కొత్త వలసలోనా ఇస్తున్నారు. కొత్త వలసలో తీసుకో. బేటాలా? బేటాలు ఇంకో కుమారి.
300ఏనా? 300ఏనా?
350 రూపాయలు దొరికాయి. మరి 50 రూపాయలు ఆ పళ్ళు కొనేసాను పాప కోసం.
సరే, సరే. నీళ్ళేమన్నా?
తే. బెల్లం కొంచెం తే.
ఇవి బావ నీళ్ళు.
టమాటా తీసావేటి?
టమాటా తీసాను.
సొద్దంలో ఎవరు ఇచ్చారు?
అలా అక్క ఇచ్చింది. వండుకోమని.
వండుకోమని ఇచ్చిందా?
ఇది మన టమాటా ఇది.
అవును, లేదు, మనం ఏమన్నా టమాటా.
3 కేజీలు అమ్మాను.
3 కేజీలు అమ్మేసావా? ఓహో, నిలబడాను అయితే.
నీళ్ళు తాగండి, బెల్లం ఇస్తాను.
ఎక్కడికి వెళ్ళావమ్మా? పాలకి వెళ్ళావా తల్లి? ఇగో తీసుకోమ్మా ఇది. ఇగో బండి తాళం అమ్మకిచ్చి, అమ్మ బెల్లం ఇస్తా, తెచ్చి వెళ్ళు. నీకు ఏటి తెచ్చానో తెలుసా? ఏటి తెచ్చాను చెప్పుకో. నీకోసం గ్రేప్స్ తెచ్చాను. అగో అమ్మ తీసుకెళ్ళిపోయా. అమ్మా, అచ్చచ్చా, కడిగేసి తిన్నా అన్న. వెళ్ళు, కడిగిస్తాను. ఆ మందులు గట్రా వేస్తారు, ఏందది?
అదండి, ఈరోజు బేటాలు అయితే 350 రూపాయలు వచ్చింది. అదండి, చాలా కష్టమైంది. ఈరోజు లోడింగ్ అయింది. బేటాలు అంటే కొన్ని దిక్కులు బత్తా అనేసి కూడా అంటారండి. మాకు టిప్ అంటారు. అది యాక్చువల్ ఏంటంటే టిప్ అనుకుంటే కరెక్టు. మాకు టిప్ ఇస్తారు ప్రతిరోజు. ఏదో అంటే ఎక్కువ పని అయితే ఎక్కువ ఇస్తారు, తక్కువ పని అయితే తక్కువ ఇస్తారు. అలాగండి. ఇదండి ఇది ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ మాత్రం చేయడం మర్చిపోకండి, షేర్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయమ్మా, సబ్స్క్రైబ్ అను, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ నమస్కారం చెప్పు, నమస్కారం. Very good.